హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదే పల్లి రైస్. అవునండి, వర్షాకాలం వచ్చేసింది కదా, మనకు ఒక్కొక్కసారి ఇంట్లో కూరగాయలు అనేవి దొరకవు. అప్పుడు మనం ఈ పల్లి రైస్ చేసుకుంటే తినడానికి చాలా రుచిగా ఉంటుంది, స్పైసీగా బాగుంటుంది. అంతేకాదు మనకి డిన్నర్లోకి అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను కొన్ని టిప్స్, మీకు ఉపయోగపడే టిప్స్ చెప్తాను, అవి కూడా వీడియో ఎండ్ వరకు చూసి ఫాలో అవ్వండి. వర్షాకాలం కదా ఫ్రెండ్స్, ఈగలు అనేవి చాలా మనల్ని తినేస్తూ ఉంటాయి వర్షాకాలంలో. వీటి నుంచి ఏ విధంగా మన ఇంట్లో దొరికే పదార్థాలతో ఏ విధంగా ఈ ఈగలు నివారించుకోవచ్చో మధ్య మధ్యలో చెప్తాను, ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ పల్లీ రైస్కి కావాల్సిన పదార్థాలు స్క్రీన్ మీద ఇచ్చాను, ఒకసారి మీరు చూడండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పల్లీలను దీనిలో వేసుకుని వేయించుకోవాలి. అలాగే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఉప్పు అనేది ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కదా, ఉప్పు వేసిన నీళ్లతో ఫ్లోర్ని క్లీన్ చేయడం వలన ఈ యొక్క ఈగల బాధ నుంచి మనం రిలీఫ్ అనేది పొందొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి. కారంగా కావాలంటే ఎక్కువ వేసుకోండి, కారం తక్కువగా కావాలంటే తక్కువ వేసుకోండి. దీనిలో నేను ఎండు కొబ్బరి పొడిని వేసాను. పచ్చి కొబ్బరి ఉన్న మీరు వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మరొక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకున్నాను. దానిలో ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, అలాగే మన పోపుల డబ్బాలో దాల్చిన చెక్క ఉంటుంది కదా, కంపల్సరీ దాన్ని పొడి చేసుకుని ఈగలు వచ్చే చోట ఉంచితే కూడా మనకి ఈ ఈగల బెడద నుంచి తప్పించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదిగో వేగిపోయాయి కదా, దీనిలోనే కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకుని ముందుగా చేసి పెట్టుకున్న పొడిని కూడా దీనిలో యాడ్ చేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అంతే కదా ఫ్రెండ్స్, తులసాకు ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. ఈ తులసాకులను పేస్ట్ చేసి ఈ మిశ్రమాన్ని ఒక బాటిల్లో వేసుకుని ఈగలున్న చోట స్ప్రే చేసినా కూడా ఈగల నుంచి మనం రిలీఫ్ పొందొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మిశ్రమం బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీనిలో ముందుగా పక్కన పెట్టుకున్న నేను ఉడికించుకున్న రైస్ని దీనిలో యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే కర్పూరం కూడా ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కదా. ఈ కర్పూరాన్ని పొడిగా చేసుకుని నీటిలో కలిపి స్ప్రే బాటిల్లో వేసుకుని ఈగలుండే చోట స్ప్రే చేసినా సరే ఈగల బెడద నుంచి మనం కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు అది అంతా కలిసిపోయింది కదా, దీన్ని అంతటిని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఈ వర్షాకాలంలో కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.